Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరూ బాగున్నారా? ప్రతిదినం దేవుని యొక్క వాగ్దానం ద్వారా మీరు ఎంతగానో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాను. దేవుని యొక్క మాట మనల్ని ఎంతగానో బలపరుస్తుంది. ఎందుకంటే మన జీవితాన్ని ప్రతిదినం నూతన పరుస్తూ ఉన్నదండి. దేవుడు మాట మాట్లాడితే మన జీవితంలో ఎంతో మనము గొప్ప విజయాలను సాధించవచ్చు. ఎందుకంటే ఆయన మాట మనకు ఎంతో బలాన్ని ఇస్తుంది. అలాంటి బలాన్ని ప్రతిదినము దేవుని యొక్క మాట ద్వారా మీరు పొందుకుంటున్నారని ఆశిస్తున్నాను. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానాన్ని చదువుకుందాము. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఐదో వచనము. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఐదో వచనము. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. ఆమేన్. చాలా చక్కటి వాగ్దానాన్ని దేవుడు మనకు అందించి ఉన్నాడు. దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది ఏంటి అంటే, దేవుడు ఎవరిని కూడా గద్దింపక, అంటే ఆయన ఎవరినైతే అడుగుతారో, మనం ఎవరమైతే ఆయన్ని అడుగుతామో, మనం అడిగింది ఏదైనా సరే ఆయన ఎంత మాత్రము గద్దింపక అది ధారాళముగా, కొంచెం కాదు సగం కాదు, ఆయన ఇచ్చే ప్రతి ఏవైనాను, ఆయన ఇచ్చే ప్రతిదైనను ఏదైనాను మనం అడిగిన ప్రతిదీ అది సంపూర్ణంగా దేవుడు మనకు అందిస్తా ఉంటాడండి. చూడండి, గొప్పవారి దగ్గరికి వెళ్ళి, మనుషుల దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలి అని అంటే వాళ్ళు మనల్ని గద్దిస్తారేమో, వాళ్ళు మనల్ని దూరం చేసుకుంటారేమో, దూరం చేస్తారేమో. కానీ దేవుడు మాత్రము ఏమాత్రము మన విషయంలో కోపపడకుండా సహనము వహించి మనం ఏదైతే అడుగుతామో మన బలహీనతలను భరించి మనం అడుగు ప్రతిదీ నిజంగా దేవుడు ఏం చేస్తాడంటే గద్దింపక ధారాళముగా దేవుడు అందిస్తాడండి. మనుషులు ఇస్తే అది కొద్దిగా ఉంటుంది, కానీ దేవుడు ఇస్తే మాత్రము అది ప్రతిరోజు మనం దాన్ని గుర్తు చేసుకోవాల్సిన సందర్భాలు మనకు ఎదురవుతాయి. అంటే దేవుడిచ్చే ప్రతిదీ ఏ రీతిగా ఉంటుందంటే సంపూర్ణముగా ఉంటుంది. కొద్దిగా ఇచ్చి మనుషులు ఏం చేస్తారంటే, నేను ఇచ్చాను, నేను ఇవ్వడం వల్లే ఈ సిచ్యువేషన్ లో ఇతడు ఉన్నాడు అని చాలా వాళ్ళు చెప్పుకుంటా ఉంటారు. కానీ దేవుడు ఇస్తే మాత్రము దేవుని ఆశీర్వాదమైన, దేవుడిచ్చే బహుమతి అయినా అది మన సంతతి వరకు అది అది మన జీవితంలో అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. అటు ఈవుల్ని మనం అడిగే ప్రతిదీ దేవుడు ఇవ్వడానికి సమీపముగా ఉన్నాడు. కాకపోతే మనం అడిగేది ఏ రీతిగా అడగాలి అంటే సందేహింపక అడగాలి. ఆయన యందు విశ్వాసం లేకుండా మనం ఏది అడిగినా గానీ అది ఆయనకు నచ్చదు. నచ్చకుండా ఆయన ఏది మనకి ఇవ్వలేడు. ఆయన యందు విశ్వాసం కలిగి నేను ఏది అడిగినా ధారాళముగా గద్దింపక, తృణీకరింపక, నన్ను త్రోసివేయక ఇచ్చే దేవుడు కేవలం నా యేసయ్య మాత్రమే అని ఒక్క విశ్వాసంతో నిన్ను కన్నా యేసయ్య నువ్వు ఏది అడిగినా గానీ అని ఇవ్వడానికి సమీపముగా ఉన్నాడు. గత కాలం అంతా మనుషుల దగ్గరికి వెళ్ళి అడిగి అడిగి చివరికి ఏది పొందుకోలేక మీరు ఎంతగానో కృంగిపోయి ఉంటున్నారేమో, కానీ ఈ రోజు నుండి దేవుణ్ణి అడగండి, విశ్వాసంతో అడగండి. దేవుడు మీకు ఇవ్వ ఇవ్వాల్సింది ఏదైతే ఉంటుందో అది సగం ఇచ్చి ఊరుకునే దేవుడు కాదు, సంపూర్ణంగా ధారాళంగా దేవుడు ఇస్తాడు. దేవుడిస్తే మీ పిల్ల పిల్ల తరముల వరకు, మీ సంతతి వరకు దేవుడిచ్చే ప్రతిదీ ఆశీర్వాదకరంగా ఉంటుంది. అట్టి ఆశీర్వాదకరమైన జీవితము దేవుడు మీకు అందించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు మహిమ కలుగును గాక. ఈరోజు తండ్రి నీవిచ్చే బహుమతి, నీవిచ్చి నువ్వెంత గొప్పవాడు అనేది మాకు మీరు బయలుపరిచినందుకు నీకు వందనాలు ప్రభువా. సందేహింపక మిమ్మల్ని అడిగిన యెడల ధారాళముగా మీరు మాకు అందించువాడవని ఈరోజు మాకు వాగ్దానం చేసినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. నా దేవా, కొంచెం ఇచ్చి మనుషుల వైపు మేము గత కాలమంతా చూసాము, అలసిపోయాము, చివరికి మేము ఏది పొందుకోలేకపోయాము. కానీ అడిగిన ప్రతిదీ కాదనకుండా, గద్దింపక మా విషయంలో సహించి మా బలహీనతలను భరించి తండ్రి యేసయ్య ధారాళముగా అందించి నీ వైపు మేము చూచుటకు, నీవిచ్చు ఈవులని, నీవిచ్చు ఆశీర్వాదములను మేము పొందుకున్నటకు విశ్వాసముతో తండ్రి యేసయ్య కృప వెంబడి కృపడి ప్రతిదినము మానక నీ యొద్ద నుండి మేము పొందుకున్నటకు సహాయం చేయండి. ఎంతమంది అయితే నీ సహాయం కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ సందేహింపగా నిన్ను అడిగి పొందుకొని వారి జీవితంలో ఎన్నో మేలు ఆశీర్వాదకరమైన జీవితము తండ్రి వారు జీవించుటకు సహాయం చేయండి ప్రభువా. ఇట్టి వాగ్దానము ప్రతి జీవితంలో నెరవేర్చమని ప్రభు యేసుక్రీస్తు నామములో అడిగి బతిలాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.